Hello guys, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు మన ఇంట్లో Kuwait style chicken machboos rice చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి chicken machboos రైస్ని. ముందుగా స్టవ్ మీద బిర్యానీ దబర పెట్టుకోవాలి. అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చెక్క లవంగాలు వేసుకున్నాక సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత బాగా కడిగి పెట్టుకున్న chicken ముక్కల్ని తీసుకోవాలి. chicken ముక్కల్ని మీరు లెగ్ పీస్లైనా తీసుకోవచ్చు, లేదా నార్మల్ chicken ముక్కల్ని తీసుకోవచ్చు. తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, half spoon salt, one spoon chicken masala వేసుకొని అలానే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తరువాత నేను రైస్ని ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. నేను రెండు కప్పుల రైస్ తీసుకున్నా కాబట్టి నాలుగు కప్పుల నీళ్లు వేసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ రైస్ అయితే తీసుకుంటారో అంతకు డబల్ నీళ్లు వేసుకోవాలండి. చికెన్ని బాగా ఉడికించుకున్న తరువాత చికెన్ని ఎసురులో నుంచి తీసేసి వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకున్నాను. తరువాత మనం నానబెట్టుకున్న రైస్ని వేసుకున్నానండి. ఇంకా నార్మల్ బిర్యానీని ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలి. పక్కకు తీసేసుకున్న చికెన్ని మ్యాగ్నేషన్ చేసి chicken పకోడీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఈ chicken machboos రైస్ లేకి డక్కూస్ పచ్చికారం వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రోజు బిర్యానీనే తింటే బోర్ కొడుతుంది కదా, ఇలా chicken machboos రైస్ కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్గా బెల్ మర్చిపోవద్దు.